స్టార్ట్ చేసినప్పుడు మనం గాంధీ మార్గంలో వెళ్ళాలి, హింసకు తావు లేకుండా అహింసా మార్గంలో వెళ్ళాలని ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాలన్నీ ఎక్కడ తీసుకున్నా కానీ మీకు సకల జనుల సమ్మె తీసుకోవచ్చు, వంట వార్పు తీసుకోవచ్చు, సడక్ బంద్ తీసుకోవచ్చు, జైలు బరువు తీసుకోవచ్చు. ఇట్లా ప్రజల్ని చైతన్యవంతం చేసాడు. మరి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు ఆ రోజుల్లో Telugu Desam party, Congress party, B J P పార్టీని కూడా సచ్చినట్టు ఆ ఉద్యమానికి వచ్చేటట్టు ప్రయత్నం చేశాడు. అంటే దేశాన్ని ఆకర్షించాలి, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచాలి, తద్వారా మన రాష్ట్రాన్ని మనం సాధించుకోవాలి. ఎందుకంటే ఆ రోజుల్లో గోస తెలుసు, నీళ్ళ గోస, కరెంటు గోస తెలుసు, ఉద్యోగాల గోస తెలుసు. చెరువు ఉంటుంది కానీ చెరువులో నీళ్లు లేవు. పంట పండించుకోవాలంటే నేను మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడినప్పుడు నేను నిన్న నేను కూడా ఏం మాట్లాడు, నీకు కూడా అక్కడ ఉపయోగపడుతుంది.
అయితే మరి కరెంటు లేక గ్రామాలలో కులవృత్తులు ధ్వంసమైనటువంటి సందర్భంలో వారందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కాంగ్రెస్, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూడా సచ్చినట్టు జై తెలంగాణ అనే పరిస్థితి తీసుకొచ్చి రాష్ట్రాన్ని సాధించింది తెలుసు. అంటే ఓ రాష్ట్రం సాధించడం అనేది మామూలు విషయం కాదు. లాస్ట్కి వస్తే కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని.
ఖమ్మం జైలు అలుగునూరి చౌరస్తా నుంచి వారిని అరెస్టు చేసి ఖమ్మం తీసుకుపోయి ఖమ్మం జైల్లో పెట్టి అక్కడి నుంచి నిజాం కాలేజ్. కానీ కొంతమంది నిన్న మొన్న మాట్లాడే మూర్ఖులకు చరిత్ర తెలియదు. ఎట్లా మూర్ఖంగా మాట్లాడుతున్నారంటే, బిడ్డ మీ ఉన్న పదవులే కేసీఆర్ పుణ్యంరా బిడ్డ, అది గుర్తుపెట్టుకోండి.
ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది, దాని మీద గద్దెనెక్కినటువంటి నాయకులు అంటే అది కేసీఆర్ భిక్షరా నా బిడ్డ, గుర్తుపెట్టుకోండి. నిన్న మొన్న చరిత్ర లేకుండా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మీ గుండె మీద చేతులు వేసుకోండి. ఈరోజు సెక్రటేరియట్ బాగలేదు, ఇక్కడ ఉన్న కమాండ్ కంట్రోల్ బాగలేదు, ముఖ్యమంత్రి గారి ఇల్లు కూడా బాగలేదు అన్నటువంటి
మూర్ఖుల రాడ ఎందుకు కూర్చుంటుర్రా మీరు? ఒక్కసారి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అవి పనికిరాని అయితే
దాంట్లో పోయి ఎందుకు కూర్చుంటారు మీరు? చరిత్ర అంటే చెరిగిపోనటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉంది.
నూట ఇరవై ఐదు సంవత్సరాలు,
నూట ఇరవై ఐదు ఎత్తుల భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని స్థాపించినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. హైదరాబాద్లో ఒక ఇల్లు కట్టనోడు ఇందిరమ్మ ఇల్లు అంటాడు. ఆ రోజు కానీ కట్టిన డబల్ బెడ్రూమ్లే మీకు గతి అవుతున్నాయి కదరా బిడ్డ, అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు మనం అన్నాన్ని ఏమంటాం? రాష్ట్రంలో అన్నపూర్ణ అని చెప్పి పిలుస్తాం. ఇది మన సాంప్రదాయం, మన చరిత్ర. కానీ ఒక్క అన్నపూర్ణ క్యాంటీన్ కూడా పెట్టలే, కానీ ఇందిరమ్మ క్యాంటీన్ అని పెట్టిరు సిగ్గు లేకుండా. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు కేసీఆర్ గారు గ్రామీణ ప్రాంతంలో నీళ్లు లేక, కరెంటు లేక, పండించినటువంటి పంటకు గిట్టుబాటు లేక, మన తెలంగాణ గ్రామంలో పుట్టినటువంటి బతుకమ్మ గట్టు మీద కూర్చొని బతుకమ్మ పాట పాడుకు మా గోసయ్యిందని భారతదేశంలో ఈ తెలంగాణలో పుట్టినటువంటి బతుకమ్మ చీరే బతుకమ్మ చీరే అని పెట్టిండు ఆయన. ఈ మూర్ఖులు ఇందిరమ్మ చీరే అని పెడుతారు. అంటే ఇంతకంటే దరిద్రం ఎక్కడ ఉంటుందా? ఈడ తెలంగాణ గ్రామంలో పుట్టిన బతుకమ్మ మరి ఫ్లైట్లో బతుకమ్మ ఆడే పరిస్థితికి వచ్చింది, ప్రపంచంలో బతుకమ్మ ఆడే పరిస్థితికి వచ్చింది. అటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ నేల మీద, ఈ భూమి మీద, ఈ రాష్ట్రాన్ని సాధించడానికి తన ప్రాణాలు సైతం పణంగా పెట్టినటువంటి కేసీఆర్ గారు ఈరోజు కొంతమంది మూర్ఖులు ఏది పడితే అది మాట్లాడుతున్నారు. నువ్వు వేసుకున్న కుర్చీ, నువ్వు కూర్చున్న కుర్చీ అది మా భిక్ష అనేటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి, నేనేమంటే సాంప్రదాయం మంచిగా ఉండాలి, తెలంగాణ సాంప్రదాయం అంటే. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత కేసీఆర్ గారు నిండు శాసనసభలో సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్పిండు. సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్పడానికి కారణం ఏంది? ఒక గౌరవం, ఒక మర్యాద, మన సాంప్రదాయం. కానీ మేమిస్తే వచ్చింది, మీరు ఇయ్యలేరా బిడ్డ, మీ మెడలు వంచితే వచ్చింది. ఎవడు ఆషామాషికి ఇయ్యలే. తెలంగాణ రాష్ట్రంలో భూకంపం సృష్టిస్తే వచ్చింది, మీ మెడలు వంచితే వచ్చింది. మంత్రులని ఎమ్మెల్యేలని గ్రామాలలో తిరగనీయకుండా ఈ రాష్ట్రాన్ని స్తంభింపజేస్తే సచ్చినట్టు తెలంగాణ రాష్ట్రం వచ్చింది అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా కార్యకర్తలు, నాయకులకు కూడా చెప్తా ఉన్నాను, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఒక రాష్ట్రాన్ని తెచ్చిన చరిత్ర మాత్రం శాశ్వతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు ప్రభుత్వాలు రెండు సార్లు పరిపాలన చేశారు. రెండు సార్లు కేసీఆర్ గారికి ఉన్నటువంటి ఆలోచన విధానం, నీళ్లు నిధులు నియామకాల మీద ట్యాగ్ లైన్ పెట్టుకున్నటువంటి పోరాటం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని ఆచరణలో చూపించాడు. ఏ గ్రామంలో నీళ్లు లేకుండానో ఆ గ్రామానికి నీళ్ళు ఇచ్చిండు. ఏ గ్రామంలో కరెంటు లేకుంటే ఆ గ్రామంలో కరెంట్ ఇచ్చిండు. ఏ ప్రాంతంలో నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకుంటూ ముందుకెళ్ళినటువంటి కార్యక్రమాలు చేశారు. ఈరోజు గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావాలని కులవృత్తులను పెంపొందించినటువంటి చరిత్ర కేసీఆర్ గారు. ఇప్పుడు వచ్చినటువంటి మూర్ఖులు, అడ్డగోలు మాటలు, వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే తిట్లు తినడం తిట్టడంలో మేమే ఛాంపియన్ అనుకుంటారు. బిడ్డ మేము కూడా అడిగే వచ్చినాం రా నాయన, మేము కూడా తిట్టుడు స్టార్ట్ చేస్తే మీరు పోయి ఆ కుర్చీలో కూడా కూర్చోలేరు, గుర్తుపెట్టుకోండి. మాకు ఒక మర్యాద సంస్కారం ఉన్నది కాబట్టి మేము బాధ్యతగా మాట్లాడుతున్నాం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి కార్యకర్తలకు, నాయకులకు ఒకటే నేను చెప్పేది, అధైర్యపడద్దు, ధైర్యంగా ముందుకెళ్ళాలి. రెండు వేల ఒకటిలో ఒక రాష్ట్రాని కోసం పోరాటం చేసినటువంటి కేసీఆర్ గారు అధైర్యపడినుంటే, పద్నాలుగు సంవత్సరాల వరకు పోరాటం చేయకపోయినుంటే ఈ రాష్ట్రం వస్తుండేనా? కాబట్టి నీళ్ళేవే పాలేదో ఈరోజు ప్రజలకు అర్థమైంది. మా చెల్లె పావని చెప్పింది, అన్న ఆ గుడికాడికి పోతే నీ చేతి మీద కేసీఆర్ గుర్తుంది, మళ్ళా కేసీఆరే వస్తాడు బిడ్డ అని చెప్పిందంటే, మీరు గ్రామీణ ప్రాంతం నుంచి మరి పట్టణ ప్రాంతం వరకు, ఈ హైదరాబాద్ వరకు ప్రతి ఒక్కరి నోట్ల కేసీఆర్ గారే రావాలి, కేసీఆర్ గారి ప్రభుత్వమే మంచిగున్నది అని చెప్పి ప్రతి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భం. ఒక ఎలక్షన్ ఓడిపోవచ్చు గాక, రేపు ఎలక్షన్లలో ఏడు ఓటమి గెలుపు అనేది సర్వసాధారణంగా ఉంటుంది. కానీ ఈ భారతదేశం ముఖ చిత్రం మీద ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ముద్రించిందంటే అది కేసీఆర్ వల్లనే సాధ్యమైందనేటువంటి విషయాన్ని చరిత్ర మరువదు, చరిత్రలో చెరిగిపోదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పది సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఈ అబద్ధపు వాగ్దానాలు, దొంగ మాటలు చెప్పిన తర్వాత ప్రజలందరూ మోసపోయి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. ఓకే, మీరు రాజకీయం చేస్తుండ్రు, మీరు ప్రభుత్వాన్ని నడిపిస్తుండ్రు, అనగదొక్కాలనే ప్రయత్నం చేస్తుండ్రు, అక్రమ కేసులు పెట్టడానికి ప్రయత్నం, మీరు ఎన్ని చేసినా బిడ్డ మూడేళ్ల తర్వాత ఉంటుందిగా మీకు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎవ్వడికి ప్రభుత్వాలు శాశ్వతం కాదు.
మనము ఆ పదవిలో ఉన్నప్పుడు ప్రజలకు ఏమి మేలు చేసినాం అనేది శాశ్వతంగా ఉంటుంది. కానీ మనము మన ఇష్టానుసారం చేసుకుంటే పోతే శాశ్వతంగా ఉండదు. ఎందుకు ఈరోజు కేసీఆర్ గారి పేరు రాష్ట్రం అంతా తలుచుకుంటుంది, పక్క రాష్ట్రాలలో కూడా తలుచుకుంటుంది. ఎందుకోసం? అద్భుతమైనటువంటి పరిపాలనని కేసీఆర్ గారు కొనసాగించారనే విషయాన్ని మరి ప్రజలు అది పరిగణలోకి తీసుకున్నారు కాబట్టి మరి అద్భుతంగా ఈరోజు ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్స్ కానీ కేసీఆర్ గారి నాయకత్వం కావాలనేటువంటిది మరి స్పష్టంగా తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులైనటువంటి మన యువ నాయకులు కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారిని మాట్లాడుతుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ. నాకు తెలుసు అక్కడ కొద్దిగా ఎండ కొడుతుంది, ఇబ్బంది అవుతుంది. పేరు పేరున వేదిక పైనున్న పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రివర్యులు, అన్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి, గౌరవనీయులు మన పెద్దలు శాసన మండలిలో ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ బండా ప్రకాష్ గారికి, గౌరవ మాజీ ఉప ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు జనాబ్ మొహమ్మద్ మహమూద్ అలీ సాబ్, గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యురాలు దివంగత ప్రధానమంత్రి స్వర్గీయ పివి నరసింహారావు గారి సుపుత్రిక శ్రీమతి సురభి వాణీదేవి గారు, గౌరవ ముషీరాబాద్ శాసనసభ్యులు అన్న ముఠా గోపాల్ గారు, అట్లాగే గౌరవ ఎమ్మెల్సీ సోదరులు దాసోజు శ్రవణ్ గారు, పార్టీ కార్యాలయ ప్రధాన కార్యదర్శి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు ఈరోజు అనుకోకుండా మా మధ్యన ఉన్న పెద్దలు ప్రొఫెసర్ శ్రీనివాసరెడ్డి గారు, వేదికపైన ఆసీనులైన ఇతర గౌరవనీయులైన మాజీ ప్రజాప్రతినిధులు, గౌరవనీయులైన పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకు, వేదిక ముందున్న మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, ఎండలో కూడా ఓపికగా ఉన్న మా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ, పత్రికా మిత్రులకు పేరు పేరున అందరికీ నమస్కారం. ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నాడు సరిగ్గా పదహారేళ్ల కిందట కేసీఆర్ గారు ఆమరణ దీక్ష కూర్చున్న రోజు గత పదిహేను సంవత్సరాలుగా మనం దీక్షా దివస్గా జరుపుకుంటా ఉన్నాం. అయితే ఈ పదిహేను పదహారు సంవత్సరాలలో చాలా చరిత్ర, చాలా కాలం గడిచింది, చాలా కొత్త చరిత్ర కూడా వచ్చింది. తరం మారుతున్నది, స్వరం మారుతున్నది. ప్రతి ముప్పై ఏండ్లకు ఒక్కొక్కసారి ఒక జనరేషన్ అంటే ఒక తరం కూడా మారుతూ ఉంటుంది. మొన్నటిదాకా జెన్ ఎక్స్ అన్నారు, తర్వాత జెన్ వై అన్నారు, తర్వాత ఇప్పుడు జెన్ జెడ్ అంటున్నారు. ఉడుకు నెత్తురుతో ఉరకలెత్తే యువ రక్తం ఎప్పటికప్పుడు ముందుకొస్తూనే ఉంటుంది. ప్రతి నవతరం తన ఏడు తరాల కథను ఖచ్చితంగా తెలుసుకోవాలి. అప్పుడే తమ భవిష్యత్ ఎట్లా ఉంటుందో, తమ కథ ఎటు ముందుకు సాగుతుందో అర్థమవుతుంది.
నువ్వు పుట్టిన మట్టి కథ, నిన్ను పెంచిన జాతి కథ చదవకపోతే నువ్వు చదివిన చదువులన్నీ వ్యర్థమే అన్నాడు ఒక మహాకవి. ఇప్పుడే పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు రామాయణం గురించి, మహాభారతం గురించి కూడా ప్రస్తావించినారు. మనందరికీ తెలుసు రామాయణంలో హీరో ఎవరు? అందరికీ తెలుసు. ఎవరు? శ్రీరాముడు. విలన్ ఎవరు? రావణుడు. రామాయణం త్రేతాయుగం నాటి ఇతిహాసం. ఎన్నో యుగాలు మారినాయి, అయినా నేటి పిల్లలకు కూడా సీతమ్మ తల్లి అపహరణం తెలుసు, రామరావణ యుద్ధం కూడా పూర్తిగా తెలుసు. మహాభారతం గురించి కూడా శ్రీనివాస్ యాదవ్ గారు ప్రస్తావించినారు. మహాభారతంలో హీరోలు ఎవరు? పాండవులు.